దేశమంతా తిరిగినాం మేము. మేము ఒక ఆస్ట్రేలియాకు పోయినాం ఒకరోజు, ఒక 1 వీక్ కోసం ఆస్ట్రేలియాకు పోయినాం. పోతే వాళ్ళు అన్న మాట ఏంటంటే, నీ దేశంలో ఎడ్యుకేషన్ చక్కగా లేదు, నీ దేశంలో ట్యాక్స్ కట్టే కల్చర్ కూడా లేదు, మా దేశంలో ఇంత ఎడ్యుకేటెడ్ ఉన్న దేశంలో, ఇంత ట్యాక్స్ కట్టే కల్చర్ ఉన్న దేశంలో ఇది అమలు చేస్తే మా దేశంలో మా పార్టీ ఓడిపోయింది. మరి మీ మోడీ గారు ఏం చేయబోతున్నారంటే, మా మోడీ గారి పవర్ ఓరియంటెడ్ పాలిటిక్స్ కంటే కూడా పీపుల్ ఓరియంటెడ్ పాలసీ చేయాలని నిర్ణయించుకున్నాడు. నా దేశం బాగుపడాలని చెప్పి కంకణ కట్టుకున్నాడని చెప్పి మేము చెప్పినాం. వాళ్ళు పరిశాన్ అయినరు. వచ్చినాం, 3 సంవత్సరాల తర్వాత రిపోర్ట్ వచ్చింది, అది పార్లమెంట్లో అమలైంది, పెట్టి సక్సెస్ అయింది. ఆనాడు 73,000 కోట్లున్న నెల ఆదాయం చేసి ఇవాళ 2.5 lakh rupees. అంటే నాగేంద్ర లాంటి వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఏ సమస్యలైతే వారికి దృష్టికి వచ్చినాయో ఇవి పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటాయి. మోడీ గారు ఒక్క నిర్ణయం ఇవ్వాలా, మీకు తెలుసో తెలియదో, ప్రపంచం మొత్తంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమలు చేసే పెద్ద దేశం, కోట్ల కొలది డిజిటల్ ట్రాన్సాక్షన్ దేశం భారతదేశం మాత్రమే. ఇవాళ చిన్న మార్పు ఎంతకు దారితీస్తూ, ఇగో నాగేంద్ర గారి ఈ అనుభవాలు అమలు చేయాల్సింది, ఆ ఫలితాలు అందించాల్సింది ప్రభుత్వాలు. కాబట్టి ఇంకా అనేకం ఉన్నాయి, చెప్పాలంటే చాలా ఉంటాయి. ఒకప్పుడు
That's what she said. <laughs>
ఇవాళ 2014లో 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ఇవాళ 4వ స్థానానికి రావడమే కాకుండా రేపు 3వ స్థానానికి రావాలనేటువంటి సంకల్పం డెఫినెట్గా ఈ ప్రపంచం మొత్తంలో యువశక్తి, ఇంతకుముందు నాగేంద్ర గారు చెప్పినట్టుగా ఐఐటీలకి కొదవలేదు ఈ దేశంలో, ఐఐఎంలకు కొదవలేదు ఈ దేశంలో. అక్కడి నుంచి వెళ్ళి బయటకు వచ్చినటువంటి విద్యార్థుల మేధస్సు వికసిస్తే తప్పకుండా ఈ దేశం పుష్పించే ఆస్కారం ఉందని చెప్పి నమ్మే దాంట్లో నేను ఒకడిని. ఇంత శాస్త్ర విజ్ఞానం వచ్చినా, ఇన్ని లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టినా, ఇంత జీడిపి అని చెప్పుకున్నా, 4వ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థ అని చెప్పుకున్నప్పటికి కూడా ఇవాళకి నా గిరిజన ప్రాంతాల్లో ఉండడానికి గూడు లేని స్థితి ఉంది. ఇవాళకి కనిపించిన అమ్మా నాన్నకు అన్నం పెట్టలేని పరిస్థితున్నారు. ఇవాళకి కూడా కనీస సౌకర్యం లేక బిక్కు బిక్కుమంటున్నట్టు ప్రపంచం కూడా ఒకవైపు ఉన్నది. ప్రపంచం రెండు విడిపోయింది, ఉన్న వాళ్ళది లేని వాళ్ళది అని చెప్పి ఇవాళ ఆ గ్యాప్ తగ్గించేటువంటి పాలసీల కోసం మోడీ గారు వెతుకులాడుతూ ఉన్నాడు. తప్పకుండా ఇవాళ అనేక రకాల Make in India, made in India ఇవన్నీ అక్కడి నుంచి వచ్చినాయి. ఫస్ట్ టైం చూసిన నేను ఒక కేంద్ర ప్రభుత్వమే నేరుగా 4 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి నా యువశక్తిని పనిలో పెట్టాలి, దేశ పురోగమనంలో భాగం పంచుకోవాలని చెప్పే నిర్ణయం తీసుకున్న చరిత్ర ఇవాళ మోడీ గారి పాలనలో 2024లో వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇవాళ బ్యాంకులు అది అందిపుచ్చుకుని చేస్తున్నాయా? డెఫినెట్గా చేస్తాయి. ఇవాళ నాగేంద్ర గారు ఏ గ్రామీణ ప్రాంతాల ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి సమస్యలను ప్రస్తావిస్తున్నో ఆ సమస్యల పరిష్కారం కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ముందుకు పోతుంది. తప్పకుండా ఎంత చేసినా తక్కువనే కాబట్టి రాబోయే కాలంలో మరింత గొప్పగా రాబోయే కాలంలో తెలంగాణ తెచ్చుకున్న, ఇప్పుడు చూసినాం మనం, తెచ్చుకున్న తెలంగాణ కేవలం తెలంగాణ కోసమే కాదు, తెలంగాణలో ఆకలి కేకలేని తెలంగాణ ఉండాలని చెప్పుకున్నాం, ఆకుపచ్చ తెలంగాణ ఉండాలని చెప్పుకున్నాం. ఇవాళ తెలంగాణ భారతదేశ చిత్రపటంలో ఒక గొప్ప రాష్ట్రంగా ఉండాలని తెచ్చుకున్నాం తప్ప తెలంగాణ అప్పుల ఊబిలో కూరుకుపోవాలని, తెలంగాణ అనేక రకాల చెప్పుకోకూడని దాంట్లో ఇరుక్కోవాలని చెప్పి అనుకోలేదు. తప్పకుండా ఆ దిశగా అడుగులు వేసే దాంట్లో తెలంగాణ కూడా రాబోయే కాలంలో ముందు బాగానే ఉండబోతుంది అని చెప్పి భావిస్తూ ఇవాళ నాగేంద్ర గారి ఈ సంవత్సరాల కాలంలో వారు చేసినటువంటి ఈ రీసెర్చ్ తప్పకుండా ప్రజలకు ఉపయోగపడే విషయంలో మాలాంటి వాళ్ళం తోడుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.